యాదాద్రి నారాయణపూర్ మండల కేంద్రంలో అల్లందేవి చెరువు గ్రామపంచాయతీలో రైతు కూలీలు వర్షాలు కురవాలని భగవంతుడిని వరుణ్ దేవుని వేడుకుంటూ గ్రామ దేవతలకు జలాభిషేకం పూజలు నిర్వహించే కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచులు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సువి యాదయ్య గౌడ్ మాట్లాడుతూ గత కొన్ని నెలల కింద విత్తనాలు మొలకెత్తి మాడిపోయినాయి. మళ్లీ పదిహేను రోజుల కిందట మళ్లీ పత్తి విత్తనాలు నాటడం జరిగింది. వర్షాలు లేక రైతులు విత్తనాలు కొని ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. వరుణ దేవుణ్ణి వేడుకుంటూ వర్షాలు కురవాలని, రైతులకు పంటలు పండాలి, రైతు కుటుంబాలు సంతోషం చూడాలని గ్రామ దేవతలను పూజించడం జరిగింది. కప్పల పెళ్లి చేసి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించి హోలీ ఆడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు, పెద్దలు, యువకులు పాల్గొనడం జరిగింది.
హరే మహాదేవ, హరే హర మహాదేవ, హరే హర మహాదేవ. వర్షాలు కురవాలి, వర్షాలు కురవాలి, వర్షాలు కురవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ హరే హర మహాదేవ, హరే హర మహాదేవ, హరే హర మహాదేవ. ఆకు మీదనా? హరే హర మహాదేవ. వర్షాలు కురవాలి, పంటలు వండాలి, పంటలు వండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.